So hi guys, and first of all వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరికి హ్యాపీ హోలీ. అండ్ ఇంక వీడియోకి వచ్చేస్తే సో టోటల్గా 2 టాపిక్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి 120 FPS. గేమ్లో 120 FPS అంటే, అండ్ అలాగే 3.1 అప్డేట్లో కొన్ని చేంజెస్ చేస్తున్నారు. వెహికల్ కంట్రోలింగ్ కానీ గన్ డ్యామేజ్ అలాంటివన్నీ కొన్ని చేస్తున్నారు అనమాట చేంజెస్. సో వాటి గురించి క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి 120 FPS mobile అంటే ఎంత స్మూత్గా ఉంటుందో మీరే ఇమాజినేషన్ చేసుకోండి. అయితే ఇది అఫీషియల్గా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్, కానీ ఇది స్టార్టింగ్ మనకి 3.2 అప్డేట్లో వస్తుంది. అండ్ అలాగే గ్లోబల్ వర్షన్లో ఫస్ట్ రిలీజ్ చేస్తున్నారు. గ్లోబల్ వర్షన్ ఫస్ట్ రిలీజ్ అయిన తర్వాత అప్పుడు మనకి BGMI అయితే వస్తుంది. సో ప్రజెంట్ అయితే క్రాఫ్ట్లో క్లారిటీతో ఉన్నారు మనకి గేమ్లోని 120 FPS తేవాలనేసి. సో ఫ్యూచర్లో అయితే 120 FPS అయితే మనకి రాబోతుంది గైస్. కానీ అన్ని మొబైల్స్లోకి రాదు, ఏ మొబైల్స్లో 120 FPS support చేస్తుందో సో ఆ మొబైల్స్లో మాత్రమే వస్తుంది. అండ్ మీరు ఎంత FPSలో ఆడుతున్నారో కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే 3.1 అప్డేట్ ఇంకొక 2 డేసే వెయిట్ చేస్తే చాలు వచ్చేస్తుంది. సో అందులోని కొన్ని కొత్త చేంజెస్ చేస్తున్నారు. సో వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి బ్యాక్ ప్యాక్. సో బ్యాక్ ప్యాక్లోని మనకి కాయిన్స్ ఉంటాయి కదా, టోకెన్స్, మన షాప్ టోకెన్స్. సో అవి మనం ఎన్ని కలెక్ట్ చేసాం ఏంటి అవి చెక్ చేయాలంటే మన బ్యాగ్లోకి వెళ్ళి చెక్ చేయాలి. ఇప్పుడు నుంచి కొత్తగా మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా, సో ఈ విధంగా మనకి బయట కనిపిస్తుంటాయి అన్నమాట మనం ఎన్ని టోకెన్స్ కలెక్ట్ చేసాం ఏంటి అనేసి. అండ్ నెక్స్ట్ మనకి గ్లైడర్ వెహికల్ ఉంది కదా, సో అది కంట్రోల్ చేయడం చాలా కష్టం. మనకి ఈ అప్డేట్ నుంచి ఏంటంటే సింపుల్గా మన వెహికల్ ఎలా కంట్రోల్ చేస్తామో అలా తేబోతున్నారు అనమాట. మొత్తం అంతా చేంజ్ చేయబోతున్నారు. అండ్ దాంతోపాటు గ్లైడర్ ఒక స్పీడ్ కూడా ఇంక్రీజ్ చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ మాలాంటి నోబుల్ నాకౌట్ అయిపోయిన తర్వాత ఎవరైనా రివైవ్ ఇవ్వకపోతే సో హెల్త్ అని తగ్గిపోతుంటుంది కదా నెమ్మది నెమ్మదిగా. సో అదైతే కొంచెం పెంచారంట. అంటే మనం నాకౌట్ అయిన తర్వాత మన హెల్త్ అనేది నెమ్మది నెమ్మదిగా స్లోగా తగ్గుతుందంట. మరి ఎంత తగ్గినా సరే ఒక 1 సెకండ్ అలా తగ్గించి ఉంటారేమో అంతే. అండ్ నెక్స్ట్ గెన్స్లోనే ఒక 4 గెన్స్ అయితే కొన్ని చేంజెస్ చేశారు. సో ఫస్ట్ వచ్చేసరికి ఏంటంటే ACE 32 and అలాగే M762. So ఈ రెండు కూడా 7mm guns. 7mm guns అని మీకు తెలుసు కదా, రికాల్ అనేది మామూలుగా ఉండదు. సో వాటి యొక్క రికాల్ కంట్రోల్ అనేది కొంచెం తగ్గించారనమాట. అండ్ నెక్స్ట్ షార్ట్ గన్స్లోని M10 and అలాగే DBS. So ఎవరైతే ఈ 2 గన్స్ వాడుతున్నారో వాళ్ళకి పెద్ద బ్యాడ్ న్యూస్ అదేంటంటే షార్ట్ గన్ ఒక డ్యామేజ్ అని తగ్గించారని చెప్తున్నారు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సో అసలు ఎంత తగ్గించారు ఏంటి దీని మీద సపరేట్ వీడియో చేసి సపరేట్ వీడియో వేస్తూ షార్ట్ వీడియోలు చెప్తాను. సో M10 and DBS ఒక గన్ డ్యామేజ్ అనేది కొంచెం తగ్గిస్తున్నారు. సో దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. సో ఇవన్నీ మనకి 3.1 అప్డేట్లో రాబోతున్నటువంటి చిన్న చిన్న చేంజెస్. సో ఇంతే మనకి సిరో వీడియోస్ సరికి ఇంకేమైనా వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.